అందరికీ నమస్తే. నేను Baddipadiga Srinivasa Reddy, National Human Rights Committee state president. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసినటువంటి హైడ్రా కార్యక్రమం ఉందో దానికి పూర్తి మద్దతును తెలుపుతూ ఈరోజు మా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా, ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు మా వాళ్ళు హైడ్రాకు సంఘీభావం తెలుపుతూ ఈ హైడ్రా కార్యక్రమం హైదరాబాద్కి పరిమితం కాకుండా ప్రతి జిల్లాకు కూడా దీన్ని విస్తరింపజేసి ఖచ్చితంగా హైడ్రా సిస్టాన్ని ప్రతి జిల్లాలో అమలు జరిగే విధంగా చేస్తారని మేము కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని కూడా ఈరోజు అందివ్వడం జరుగుతుంది. హైడ్రా కార్యక్రమం హైదరాబాద్లో ఏదైతే అద్భుతంగా అక్రమ కట్టడాలు ఉన్నాయో, చెరువులకు కబ్జా గురైనాయో వాటిని నిర్మూలిస్తూ అక్రమ కట్టడాలను కూల్చి ప్రభుత్వ భూములను ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంటున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఈ రోజు జాతీయ మానవ హక్కుల కమిటీ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా సభ్యులు అందరూ కూడా కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ హైడ్రాను ఏర్పాటు చేసినటువంటి శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు హైడ్రా కమిషనర్గా వ్యవహరిస్తున్నటువంటి ఏవి రంగనాథ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, తప్పు చేసిన వారు ఎప్పుడూ తప్పించుకోలేరు, అక్రమంగా కట్టిన కట్టడాలు తప్పకుండా ఎప్పటికైనా నిలమట్టం కావాల్సిందే అని నిరూపిస్తున్నటువంటి ఈ హైడ్రాకు మా జోహార్లు. ఈ కార్యక్రమం ప్రతి జిల్లాలో కూడా అమలు చేయాలని మేము ఆశిస్తూ ఉన్నాం. మా జాతీయ మానవ హక్కుల కమిటీ తరఫున సభ్యులందరూ కూడా దీన్ని పూర్తి మద్దతు తెలుపుతూ ఈరోజు కలెక్టర్ ఆఫీసుల ముందు తప్పకుండా దీనికి సంఘీభావం తెలుపుతా ఉన్నారు. అందరూ ఎన్జిఓ సంస్థలు కూడా, మిగతా సంస్థలు కూడా ఈ హైడ్రా కార్యాచరణకు పూర్తి మద్దతునివ్వాలని మా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ సంస్థ ద్వారా మేము ఆశిస్తూ ఉన్నాం. జై హింద్, జై భారత్, నమస్తే.